Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November 1st.
<laughs> మరీ అంత పొగిడేకలేరా, మనకి యాక్టింగ్ అనేది పెట్టింది పేరు. సిల్వర్ స్క్రీన్ శంకర్ ఇక్కడ. మనం స్క్రీన్ మీద కనబడగానే ఆడియన్స్ చప్పట్లు కొట్టాలి అంతే. ఇదంతా స్టార్టింగ్, బిగినింగ్ బిగినింగ్ అనుకో. ఇంకా వండర్స్ క్రియేట్ చేస్తా ఇండస్ట్రీలో. వన్ <laughs> సరోజ, సరసవనంలో వికసించిన రోజా, పదేళ్లుగా నువ్వు ఇష్టపడిన వాణ్ణి కాదని, నువ్వంటే పదే పదే వెంటపడిన వాణ్ణి వద్దని, కలర్ మ్యాచ్ కాకపోయినా, కాంబినేషన్ కుదరకపోయినా, హైట్లో నువ్వు షార్ట్ అయినా, నా దగ్గర వెయిట్ లేకపోయినా నువ్వు నన్నే కోరుకుంటున్నావంటే నాకేం అర్థం కావట్లేదు.
అందుకే ఈ రోజు నుంచి నా జీవితంలో కొన్ని తీసేసి నేను సంతోషంగా ఉండాలని నిర్ణయించుకున్నాను.
శంకరన్న, శంకరన్న, మాకేం చెప్పకుండా, మాకేం అప్పు చెప్పకుండా వెళ్ళిపోయాడు శంకరన్న. శంకరన్న.
కొన్ని చెప్పకూడదు, కొన్ని అప్ప చెప్పకూడదు. నేను చెప్తామని వెళ్ళా, తను వచ్చింది. నాకు నేనే అప్పు చెప్తామని వెళ్ళా, పొడి చేసి.
అన్నా శంకరన్న, నీకేం కాదన్నా, హాస్పిటల్కి వెళ్దాం పదన్నా.
మనల్ని అందరినీ జాగ్రత్తగా చూసుకో,
అన్నా అలాగేనా అన్నా, అలాగే అన్నా.
ఎవ్వరికి ఏ లోటు రాని.
అన్నా అన్నా
కట్ కట్, సూపర్ అన్నా.
అరే అన్నా, నటన ఎరగా తీసినావులే.
అన్నా, కంగారు పెట్టేశావన్నా, ఏం నటించావన్నా?
శంకర్, సిల్వర్ స్క్రీన్ శంకర్.
అరే అన్నా, ఏం చేసినావు, ఏం చేసినావు, సేమ్ చచ్చిపోయిన లెక్క చేసినావు అన్నా.
రేయ్ ఆపు. బయట మనం దందాగిరీలు చేసినా సినిమాలంటే పిచ్చి ప్రేమ, ఫ్యాషన్. రమేష్ గారు, ఆ దర్శకుడిగా డబ్బులు ఇచ్చేయండి.
అన్నా అలాగే.
నువ్వు చెప్పినట్టే చేసాం, మనం ఎప్పుడు ఇలాగే చేస్తుండాలా? ఏంటి అలా చూస్తున్నావు?
అదంతా ఓకే, ఇదేంటన్నా?
కెమెరా లేకుండా షూట్ చేసిన ట్రయల్ షూట్, అది ట్రయల్ నోట్. ఇదే కెమెరా ముందుకెళ్తే కొన్ని లక్షలు అవుద్ది. నీ టాలెంట్ నాకు తెలుసు కదా, నిన్ను ఎలా ఉపయోగించుకోవాలో కూడా తెలుసు. నిర్మాత రాని ప్రస్తుతానికి ఇలా కానీ.
ఉంటామన్నా.
అన్నా ఓకే అన్నా.
యాక్టింగ్ కూడా
చాలా బాగుంది.
మనకేమిస్తావు?
అబ్బో, ఆఫీస్ మంచి రిచ్గానే ఉన్నది. పేమెంట్ వస్తుందా? Big event small payment. ఏమ్రా మనకు అందరికి ఇట్లాంటి వాళ్ళు దొరుకుతారు. లోపల ఎవరైనా ఉన్నారా సార్?
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
పోలవరంకి వెళ్ళి వచ్చినాం సార్. లోపల ఉన్నది అమిత్ షానా?
ఏ?
ఇక్కడ మేమంతా జనసేన.
ఇది ఈవెంట్ మేనేజ్మెంట్ ఆఫీసర్. ఇక్కడ ఓన్లీ మా పీకే రావు గారు మాత్రమే ఉంటారు.
అబ్బో, పేరు బాగానే ఉంది. ఏం పీకుతారు మీ పీకే సార్? మేము వచ్చినా చెప్పుకో.
ఏమని చెప్పాలి? ఈవెంట్ కోసమా పేమెంట్ కోసమా?
పోయి మీ సార్కి ఈవెంట్ కోసం జానకి మేడం వచ్చిందని చెప్పు.
Okay sir.
Yes, PK Rao speaking.
Sir
Wait 1 minute. ఏంటి?
మీకోసం జానకి మేడం గారు వచ్చారు సార్.
రమ్మను.
Okay sir.
Hello, for your kind information, Salman Khan పెళ్లికి prabhas పెళ్లికి మనమే ఈవెంట్స్ ఒప్పుకున్నాం.
మేడం సార్ రమ్మంటున్నారు.
ఎలాగొచ్చాం కదా, ఏం జరుగుతుందో చూద్దాం.
వస్తున్నా అన్నాడు.
మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే please come and talk in my office only. Okay, thank you. Hi Janaki.
నమస్కారం సార్.
నమస్కారం. Please be seated.
hi sir, నమస్తే.
Thank you sir.
Janaki, వీళ్ళెవరు?
sir. తను శ్రీరామ్, కాబోయే హీరో.
Hi sir.
ఓ
ఇతను పవన్, కాబోయే డైరెక్టర్.
నమస్తే సార్.
ఇతను సత్యబాబు.
నైస్. కాబోయే కమేడియనా?
ఏ కాదు sir, I'm Satyababu, co director.
అంటే ఇంకో డైరెక్టర్ అన్నమాట.
అన్నమాట ఏమన్నా సార్? ఉన్నమాటే
అలాగా. జానకి, వీళ్ళకి ఈవెంట్కి సంబంధం ఏంటి? వీళ్ళు వెళ్ళాల్సింది సినిమా ఆఫీసుకి కదా.
సార్ మేమంతా ఫ్రెండ్స్ సార్. ఎవరికి అవకాశం వచ్చినా అందరం కలిసే షేర్ చేసుకుంటాం.
అవును సార్.
అంటే ఈవెంట్ కూడా షేర్ చేసుకుంటారా లేక పేమెంట్ మాత్రమే షేర్ చేసుకుంటారా?
సార్. మీరు చాయ్ ఇస్తే అది కూడా షేర్ చేసుకుంటాం సార్.
సార్ వీడు కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ, ఏమనుకోకండి.
కనబడుతూనే ఉంది. ఛాయే కదా, తెప్పిస్తా లేవయ్యా.
అక్కర్లేదు సార్, ముందు మనం మ్యాటర్ ఏంటో మాట్లాడుకుందామా? ఇంతకీ ఈవెంట్ ఏంటి? ఎవరు కావాలి? ఎక్కడ చేయాలి?
మ్యారేజ్ ఫంక్షన్ అమ్మా. ఈ మధ్య వాళ్ళ లెవెల్ బయటకు తెలియచేయడానికి పెళ్లిలో కట్నం తక్కువ, కలరింగ్ ఎక్కువ ఇస్తున్నారు. ఓ రిచ్ ఈవెంట్ చేయాలరా.
ఈవెంట్ ఎరగదీసేద్దాం సార్.
మీరేం ఆలోచించకండి సార్, చింపేద్దాం. సాంగ్స్, డాన్స్, కామెడీ స్కిట్స్ అని హోరెత్తిచ్చేద్దాం.
గుడ్. జానకి, నీకు తెలుసు కదా, మన ఈవెంట్లో గీతామాధుర్ లాంటి వాళ్ళు, ముమైత్ ఖాన్ లాంటి వాళ్ళు, జబర్దస్త్ లాంటి వాళ్ళు కావాలి. ఈవెంట్ అదిరిపోవాలి.
సార్ మా జాన కొత్త ఏం కాదు సార్, ఈవెంట్ ఇరగదీస్తుంది.
సార్, ఏంటి ఆలోచిస్తున్నారు?
అదే జానకి, పేమెంట్ గురించి మాట్లాడుకోవాలి కదా.
పర్లేదు సార్, పేమెంట్ గురించి చెప్పండి సార్.
రే ఆగరా రే,
జానకి, ఇతను కొబ్బరి బండంలో చాలా చాలా ఎగస్ట్రా చేస్తున్నాడు. ముందు ఇతను బయటకు పంపించావు.
మీరు కొంచెం బయటకు వెళ్ళి కూర్చోండి, నేను
పదరా.
ఓకే,
మాట్లాడొస్తాను.
సార్ నాదో చిన్న డౌట్ సార్.
ఏంటి?
ఆ కలర్ మీరు హెయిర్స్కి వేస్తారా ఫేస్కి వేస్తారా అని.
పాదాలకు వేస్తాను. Get lost, useless international fool.
sir ఎక్కడ
Your front of nothing.
Sir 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 I'm really sorry sir.
క్యా బాత్ కర్ రే? This is the right way to talk.
Sir I'm really sorry sir.
Okay okay, come on, tell me.
Sir, event date?
ఏ పరిశాన్ చేస్తాడు గడవలే గళ్ళక్కున్నాడు ఏందిరా?
లోపల బిల్డప్ చూస్తుంటే పేమెంట్ బాగుండేలా ఉందిరా.
అంత సీన్ లేదు.
ఏ వాడు చిల్లర లెక్కున్నాడు రా, పైసలు తీసేటట్లేడు.
ఎలా చెప్తున్నావు?
అరే మన లోపల పోయినావా, కనీసం ఫ్యాన్ వేలు చాయ్ బొట్టు కూడా ఇలే.
Sir.
Janaki, carefully observe what I'm saying.
Yes sir. Sir
This event is more important you and me.
పేమెంట్ గురించి నువ్వు ప్రాబ్లం పడకు. 50,000.
Advance sir?
No, full payment. ఏంటి షాక్ అయ్యావా? ఒరే, మంచి మంచి ఈవెంట్స్ తర్వాత వస్తాయిరా, అప్పుడు ఇంకా పెద్ద అమౌంట్ మనం తీసుకోవచ్చు. Try to understand me. Okay, thank you, have a nice day, thanks for coming.
ఏంటి ఒక 50,000 అడ్వాన్స్ ఇచ్చాడా?
పదండి వెళ్ళిపోదాం.
ఏమైంది?
మొత్తం ఈవెంట్ 50,000లో అయిపోవాలంట. ఎలా? పదండి.
నేను అప్పుడే అనుకున్నాను.
ఏయ్ ఆగండి, మనం ఈవెంట్ చేస్తున్నాం.
ఎలా?
అరే టెన్షన్ పడకండి, గాబర కాకండి. ఆడేమన్నాడు?
మన ఈవెంట్ లో గీతా మాధురి లాంటి వాళ్ళు, ముమైత్ ఖాన్ లాంటి వాళ్ళు, జబర్దస్త్ లాంటి వాళ్ళు కావాలి.
లాంటి వాళ్ళనే తీసుకొద్దాం. 25,000లో ఈవెంట్ మొత్తం అయిపోతుంది. 25,000 మనకు మిగులుతుంది. ఒక్క నిమిషం ఆగుండ్రా, ఇక్కడ ఏం రాసి పెట్టిండ్రా? Big event small payment. దీన్ని తిప్పేద్దాం, బిగ్ పేమెంట్ స్మాల్ ఈవెంట్, అంతే.
సూపర్ రా నువ్వు. లోపలికి వెళ్ళి అడ్వాన్స్ తీసుకో చెప్తా.
వెళ్ళవమ్మా వెళ్ళు.
నా శిష్యుడు అనిపించుకున్నావురా నువ్వు.
Thank you గురువా.
నమస్తే సార్.
నమస్తే.
వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు, ఏం సమాధానం చెప్పమంటావు?
మీరు ఉండండి, ఫైనాన్స్ వస్తున్నట్టు పదండి. హలో, ముగ్గురు ప్రొడ్యూసర్ల దగ్గర మా డైరెక్టర్తో సైన్ చేయించాను. హీరోయిన్ ఎవరు అనుకుంటున్నారా? మనీషా కొయిరాలా, మేనగోడలు.
నమస్కారం.
10-20 లక్షలు అంటే కుదరదండి. ఆహా, ఓ పని చేయండి, ప్రెజెంట్స్ అని వేసుకోండి.
అన్న మంచి బిజీ.
అలాగే.
ఎవరన్నా?
మన ఫైనాన్సర్ రత్నయ్య గారు.
అవునా?
నేను అన్నీ చూసుకుంటానంటే వెండే, మీరు ఇక్కడ ఉన్నారని కూడా చెప్పా, అయినా వెండో. ఎవరు ఈవిడే?
సినిమా మీద ఇంట్రెస్ట్ ఉంటే తీసుకొచ్చి.
ఆవిడకి ఇంట్రెస్టా, ఆవిడ మీద మీకు ఇంట్రెస్టా?
సినిమా మీదే ఇంట్రెస్ట్ అన్నా.
ఓకే ఓకే, నీకు అంత ఇంట్రెస్టా అమ్మా?
అవునండి.
మీకు విషయం తెలుసా, మన ఫైనాన్సర్ రమేష్ గారు ఫైనాన్స్ వద్దంటే ఒప్పుకోడే, మీ దగ్గర డబ్బులు ఉంచండి అంటాడు.
మరి నా సంగతి ఏందన్నా? సినిమా తీయాలని వచ్చినా, పైసలు తెచ్చినా, అందులో మంచి రోల్ వేయాలని వచ్చినా, ఇదిగో ఈ పదుంచు.
ఈ పదేం సరిపోద్ది సార్, ఇది మా డైరెక్టర్ ఇవ్వడానికే సరిపోదు. నేను హీరోకి ఏం ఇవ్వాలి, సినిమా ఏం తీయాలి?
మళ్ళీ ఇస్తా అన్నా, నువ్వు ఫిగర్ కాకన్నా. ఈ సినిమా మనం పక్కా చేస్తున్నాం.
ఇంతకీ టైటిల్ ఏంటో తెలుసా?
ఏందన్నా?
మీది పోతే నాకేంటి?
మొత్తం పోద్దా?
మొత్తం ఎందుకు పోద్దండి, అదొక టైటిల్ అంతే. మొత్తం నేను చూసుకుంటాను కదా, మీరు హ్యాపీగా వెళ్ళండి.
అయితే ఓకే. ఈమె సంగతి
ఆవిడ వాట్సాప్ టచ్లో ఉంటారులేండి, నేను చూసుకుంటాను.
జర గట్టిగా చూసుకో.
గట్టిగానే చూసుకుంటా, ఆవిడ గట్టిగా ఉందిగా. లేండమ్మా.
వచ్చే.
ప్లీజ్ బావా, నేను చెప్పేది విను. ఇంకొన్ని రోజుల్లో నేనే మీ దగ్గరికి వస్తా. ఇప్పుడిప్పుడే కొంచెం వర్కౌట్ అవుతుంది. సరే, నేను తర్వాత మాట్లాడతా ఉంటా.
అరే రా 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 దగ్గరకు రా రా, నా పక్కన కూర్చో.
ఫోన్లో ఎవర్రా?
ఇంకెవరు, ఇంటి దగ్గర నుండిరా. ఇదంతా కాదురా, మనల్ని నమ్ముకున్న వాళ్ళకి, మనతో ప్రయాణిస్తున్న వాళ్ళకి మనం అంటే ఏంటో చూపించాలి. పాపం వాళ్ళు మన మీదే ఆశలు పెట్టుకున్నారా.
ఎక్కువ ఆలోచించకండి రా, మనకంటూ ఓ రోజు వస్తుంది, ఆ రోజు మనం ఏంటో ప్రూవ్ చేసుకుందాం.
ఆశే ఆశయంగా మారి మనల్ని ముందుకు నడిపిస్తుందిరా.
అబ్బో, మందు ముందుంటే మాటలు కోటలు దాడతాయే. ఇదంతా కాదురా, మన నెక్స్ట్ స్టెప్ అదిరిపోవాలి.
ఆగో, స్టెప్ అదిరిపోవాలి అంతే కదా. ఏయ్ దింతా కథ కథ దింతా కథ రా అత్త.
రే చూడలేకపోతున్నావు, ఆపరా. వాడన్నది మనం ఒక స్టెప్ ముందుకేయాలని, మా ముందు నిన్ను స్టెప్పులేమని కాదు. మనం చేస్తున్న ప్రయత్నంలో పాలు పంచుకొని మన లైఫ్ బాగుండాలని కోరుకునే మన సిస్టర్ లైఫ్ బాగుండాలిరా.
మన సిస్టర్ ఎవర్రా?
Hello, sorry sorry sorry, extremely sorry. మన సిస్టర్ కాదు, మా ఇద్దరు combined sister Janakamma.
Ready? 1 2 3 4 5 6 7 8. Now the second exercise. Follow me. 1 2 3 4 5 6. Now the third last one. Come on. 1 2 3 4 5 6 7 8 9. Ah, this is not counted.
ఇది లేదు, ఇది లేదు.
This is not counted. Sorry, sorry.
మేమంతా కిందుంటే పైకొచ్చి ఏం ఆలోచిస్తున్నారు?
మీ గురించి ఆలోచిస్తున్నాను, మిమ్మల్ని ఎలా పైకి తీసుకురావాలా అని.
ముందు నువ్వు ఈ పాలు తాగు.
బాధపడకండి,
వద్దు,
ఏమైంది బంగారం?
మీకింతవరకు ఏమీ చేయలేకపోయానని చాలా ఫీల్ అవుతున్నాను.
ఫీల్ అవ్వకండి.
అలా అని కాదు, ఒక మంచి సినిమా చేయాలంటే కనీసం ఓ మంచి డైరెక్టర్ కావాలి.
అవును,
ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్దామంటే ఓ మంచి కారు లేదు, ఎప్పుడూ క్యాబ్లో వెళ్లాల్సి వస్తుంది. అసలు ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తున్నాను.
కారే కదా, కొనేద్దాం.
రేపే కొనేద్దాం,
Okay done.
అవునా?
మనమే తిరుగుతాం కదా.
ఒక మంచి డైరెక్టర్తో భారీ బడ్జెట్ తోటి సూపర్ సినిమా తీసి బ్రహ్మాండమైన ఇంద్రభవనం లాంటి ఒక బిల్డింగ్ కొనేసి అందులో మనం ఉండిపోతామే.
నా
నా
అవును కదా?
బంగారు కొండ.
పిచ్చితన్న.
వచ్చింది.
హలో హలో, నేనే.
హలో మీరేనా?
నువ్వేనా?
నేనే. మీరు మీరేనా?
యా యా నీ పేరు?
యా ఏంటి? నా పేరు అనసూయ.
అనసూయ.
ఎక్కడున్నారు?
నువ్వేడున్నావమ్మా?
నేను ఇక్కడే ఉన్నాను. మీరెక్కడున్నారు?
నువ్వెక్కడున్నావన్నావు, నేను అక్కడే ఉన్నా. మరి నువ్వు?
అక్కడెవడో చాన్నాళ్ళ బట్టి ముఖం వాసిపోయినట్టు ఒకడున్నాడు. వాడు తప్ప నువ్వు కనబడట్లేదేంటి?
ఇక్కడ మొహవాసనోడా? ఈడ నేను తప్ప ఎవరు లేడు కదా.
<laughs> అది మీరేనమాట.
నేనే. నువ్వెక్కడా?
అబ్బా ఇటు చూడండి,
ఎటమ్మా?
ఎడం చేతి పక్క. రండి.
మల్లె పూలు
ఏంటలా చూస్తున్నారు?
వెనక ముందు చూస్తుంటే
అది సరే గాని ముందు విషయం చెప్పండి.
మావాడిని క్యారెక్టర్ గురించి చెప్పుంటాడుగా.
క్యారెట్ బీట్రూట్లు అవన్నీ ఎందుకులే గాని పేమెంట్ ప్లేస్ చెప్పండి.
పేమెంటే కదా. క్యాష్ లేదు, పేటిఎం ఉందా నీ దాంట్లోకి ట్రాన్స్ఫర్ కొడతా.
లేదు,
అబ్బా, పోనీ అకౌంట్ నెంబర్ నుండి చెప్తావా? నీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తా.
అవేమీ లేవు గాని మాదంతా డైరెక్ట్ డీలింగ్సే. పీపీ.
పీపీయా? అంత మాట అనేసినవిందే.
నీకెలాగర్థమైందో గాని పీపీ అంటే పైసలుంటేనే పని అవుతుందని.
ఇదిగో.
ఇలాగా.
అబ్బా,
అందాక ఈ నిమ్మకాయ పిసుక్కో. నువ్వు పదా.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అనసూయ, నిమ్మకాయలోడనకాల వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది నా అనసూయ, నిమ్మకాయలోడనకాల వెళ్ళిపోతుంది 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 అనసూయ, నిమ్మకాయలోడనకాల వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది
బాయ్.
రే,
వెళ్ళిపోతుంది అనసూయ, నిమ్మకాయలోడనకాల వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. మటన్ మల్లె పూలతోటి, ఏయ్ మటన్ మల్లె పూలతోటి మా పటేళ్లకు ఇంటికొస్తే చల్ నా అనసూయ పోతుంది వెళ్ళిపోతుంది.
దాని వెనకమల పడి పోలేకపోయావా యాబ్రాసిన ఇలా. అయినా నువ్వు వెరిమొహం వేసుకుని అలా చూస్తావేంట్రా?
దారిలో ఎవడో తగిలితే ఏసొచ్చినట్టున్నాడు యాదవ.
ఏలపాల లేకుండా ఏలపాట ఏంట్రా?
మీకు గట్ల అనిపించిందా? వేలం పాట పాడటానికి సంత లేదు, చీటీ పాట పాడటానికి కట్టలేదు, సోలో పాట పాడటానికి పెట్టలేదురా.
సోలో ఎందుకు? ఆ శంకరన్న దగ్గర ఉందిగా జామ్ పకోడి, దాంతో డ్యూయట్ పెట్టుకో.
మనకున్నది ఆ శంకరన్న ఒకటే, అక్కడ కూడా గోకావనుకో ఉన్నది కూడా ఊడిపోద్ది.
అదేం లేదురా, శంకరన్న మనం, మనం శంకరన్న, ఏదైనా చేంజ్ కావాలి.
చేంజ్, ఇదిగో చేంజ్.
ఈ చేంజ్ కదరా బాకో.
చూసుకోరా కోకో.
ఎవడీడు?
ఆర్కే అని పెద్ద తోపంట, వాడికి సినిమా తీసినట్టే మహా ఊపంట.
అయితే మనకేంటంట?
అర్థమయ్యేలా చెప్పరా.
అరే వాడికి మస్తు వీక్నెస్లు ఉన్నాయంట. అందులో ఒక వీక్నెస్ పట్టుకున్నాం అనుకో, ఓ పని అయిపోతుంది, వీడు డైరెక్ట్ అయిపోతాడు.
రోజు మీరు సిద్ధం అవడం, మేము సిద్ధం అవడం, శృంగారం సింగారం తప్ప సినిమా స్టార్ట్ చేసేది ఎప్పుడో.
ఓసిన పిచ్చి గోపికిల్లారా, మన దగ్గరకు వచ్చే ప్రతి ఓడు మనల్నే మింగలని చూస్తున్నాడు, కానీ మింగలేకపోతున్నాడు. ఇంకేముంది, ఇవాళ కొత్త రైటర్ వస్తున్నాడు కదా, ఇక చూడండి మీ మేకప్కి నా పికప్కి గ్యాపే ఉండదు.
ఆహా, ఇన్నాళ్ళు మిమ్మల్ని నమ్ముకొని మా దగ్గర ఉన్నాయన్నీ అమ్ముకొని మేమంతా ఇక్కడే ఉన్నాం. మాతో పాటు వెనకాల వచ్చిన వాళ్ళందరూ అనుష్కతోనూ రకుల్ ప్రీత్ సింగ్ తోనూ ఫోటోలు దిగి మాకు పంపిస్తుంటే తలెత్తుకోలేకపోతున్నాం.
నీలోనే ఒక రకుల్ ఉంది, నీలోనే ఒక అనుష్క ఉంది, నీలోనే ఒక తమన్ ఉంది. ఇవాళ వస్తున్నాడుగా డైరెక్టర్, అబ్బా ఇక ఆడు చూసుకుంటాడులే, కొంచెం ఓపిక పట్టిందే.
అబ్బో అది చూద్దాం.
చపాతీ పిండి పిసికినా పిసికేస్తున్నారు బాబు, మెల్లిగా మెల్లిగా మెల్లిగా. అబ్బా
ఏంట్రా వీడు ఇంకా రాలేదు? టైం చూస్తే 10 అవుతుంది. వీడికి టైం సెన్స్ లేకుండా పోతుంది. ఇలా అయితే ఎలా రా?
అరే వస్తాడులేరా 10 నిమిషాల్లో, గుడికి వెళ్తానని చెప్పిండు, ఎందుకు కంగారు పడుతున్నావు?
బృందావనమిది అందరిది, గోవిందుడు అందరి వాడేలే.
బృందావనమిది అందరిది, గోవిందుడు అందరి వాడేలే.
ఎందుకే రాధా ఈ సునసూయలు, అందరి అందము ఆనందములే.
ఎందుకే రాధా ఈ సునసూయలు, అందరి అందము ఆనందములే.
అయిపోయింది, ఇక సినిమా మొదలు పెడుతున్నాం. ఆగదిక
నీ ఓపిక.
ఆ ఓపిక అదే, నీ సిన్సియారిటీ స్వీట్ పెట్ట.
దానికేనా స్వీటు నాకు పెట్టరా?
అందరికి పెడతా. డైరెక్టర్ వస్తున్నాడు కదా,
అయితే మిమ్మల్ని వదిలేసి
ఆ డైరెక్టర్ అసలే సినిమా ఫీల్డ్ కొత్త, మీ దెబ్బ చచ్చుకుంటాడు.
రేయ్, ఇప్పుడు టైం ఎంత అయిందో చూసావా?
ఏంట్రా అలా అంటావు? 5 నిమిషాలు ముందే వచ్చా చూసుకో.
మరి జానకిని ఎందుకు తీసుకొచ్చావురా?
ఏ ఇలా వెళ్తున్నా అంటే తను వస్తుంది, తీసుకొచ్చా.
ఏం పవన్, నేను రాకూడదా? ఏదైనా ఎక్కడికైనా మనందరం కలిసి వెళ్తున్నాం కదా అని వచ్చాను. నేను అవసరం లేదనుకుంటే మీరు వెళ్ళండి.
అది కాదు జానకి, ఈ ఆఫీస్ గురించి చాలా విన్నాను, నువ్వెందుకా అని.
అందుకే తనకంతా చెప్పే తీసుకొచ్చా. అతను అడిగితే స్క్రీన్ ప్లే రైటర్ అని చెప్దాం, ఎక్కువ నసపెట్టడు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు, పదండి.
సరే ఓకే,
ఫాలో మీ.
దర్శకుడు వస్తున్నాడు, అందరూ దండం పెట్టండి, అందరూ దండం పెట్టండి. దర్శకుడు వస్తున్నాడు, సినిమా మొదలైపోతుంది, అందరూ దండం. రైట్ గారు నమస్కారం అండి. నమస్కారం, రండి రండి రండి.
నమస్తే సార్.
నమస్కారం
నమస్తే.
కూర్చోండి, కూర్చోండి.
Good morning. Good morning.
ఇందులో
సార్, నా పేరు పవన్, డైరెక్టర్ని. తను శ్రీరామ్, హీరో.
బాగున్నాడు బాగున్నాడు, అచ్చు నాలుగు అందంగా ఉన్నాడు కదా.
Co director Satya.
మరి ఆ అమ్మాయి ఏం చేస్తుంది?
ఈమె జానకి, స్క్రీన్ ప్లే రైటర్.
బాగుంది. అదే మీ కాంబినేషన్. అయితే ఇక కథలోకి వెళ్దాం.
వెళ్దాం పదండి.
ఎక్కడికి?
అదే వెళ్దామన్నా.
నేను చెప్పింది కథలోకి, గదిలోకి కాదు.
మా వాడికి కొంచెం స్పీడ్ ఎక్కువ సార్, కో డైరెక్టర్ కదా, ఇలా చెప్తే అలా
అలా అడ్డదిడ్డంగా పోతే అర్ధాంతరంగా పోతాడు. సర్లే, ఇంతకుముందు ఏం చేశారు?
ఇడ్లీ పూరి చేశాం సార్.
ఏ పొంగల్ దొరకలేదా? నేను అడిగింది ఇంతకుముందు ఏ సినిమా చేశారని. వీడు కొంచెం తింగరోళ్ళానే ఉన్నాడు.
కనిపెట్టినట్టున్నాడు.
ఇప్పుడు నేను కథ మొదలు పెడతా.
సార్, మీరు కథ చెప్పడం ఏంటి? ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి.
ఇప్పటికే మా దగ్గర 4 కథలు రెడీగా ఉన్నాయి సార్, విత్ డైలాగ్ వెర్షన్.
అందులో మీకు ఒకటి అయితే కరెక్ట్ సరిపోతా సార్.
అంటే మీ పోటీ వాళ్ళు వచ్చి నలుగురు 4 కథలు చెప్తే ఆ 4 కథలు కలిపి ఒక కథ తయారు చేశా. చెప్తాను, బాగుంటే వాడుకోండి.
వాడుకోమంటే మొత్తం వాడేసుకోండి సార్.
నేను దీంతోనే చంపేస్తాను రై. సైలెంట్ కూర్చో. కథ మొదలు పెడతానే. చిమ్మ చీకటి, జోరును వర్షం. బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జి మీద నుంచి ఒక రైలు వస్తుంది. బ్రిడ్జి కూలిపోయింది, బోగిలు మొత్తం దాంట్లో పడిపోయింది. ముందు ఇంజను, చివరి భోగి, రెండు మాత్రమే మిగిలింది. పడిపోయిన భోగిల్లో వీళ్ళ పేరెంట్స్ మొత్తం టికెట్ పుచ్చుకున్నారు. ఆ లాస్ట్ భోగిలో నేను, ఈ ఆరుగురు మాత్రమే మిగిలాము. ఎలా ఉంది లైను? దీన్ని బట్టి కథలు వేసుకోండి.
ఇది కథ ఏంటి సార్?
మరి అదే నా కథని స్క్రీన్ ప్లే రైటర్ కన్ఫ్యూజ్ అయిందంటే ఈ కథ నీకు ఎవ్వడు తప్పలేడు, నాతో సహా.
సార్, ఇంత పెద్ద కథ మీ మీద కుదురుతుందా?
నన్ను సెంటర్ పాయింట్ చేసుకుంటాడు, కథ మొత్తం నీ మీద తీస్తాడులే. ఏమంటావు డైరెక్టర్?
సార్, ఇప్పటికిప్పుడంటే
మీరే కదా, మీరే కదా.
అబ్బా అబ్బా, నువ్వు నాకు తెగ నచ్చావయ్యా.
Thank you sir.
Title ఏంటి?
ఇంత మీ పేరేంటి?
ఆర్కే.
ఆర్కే అంటే?
ఆర్ అంటే రాత్రంతా, కే అంటే కౌగిలింత.
సార్, ఆర్కే మార్చేద్దాం సార్, బీకే అని పెడదాం.
బీకే అంటే
బృందావనంలో కృష్ణుడు. ఇదేమో title sir, RK tag line sir. గెట్లున్నా sir?
ఆహా, బృందావనంలో కృష్ణుడు, రాత్రంతా కౌగులింత. బాగుంది బాగుంది.
బాగున్నారా సార్? నిజంగా బాగున్నారా?
టైటిల్ బాగుంది, ఇది బాగాలేదు. డైరెక్టర్ లోపల రావయ్యా, రావయ్యా, రా డైరెక్టర్.
సార్
ఇందా ఏంటి షాకింగ్ ఫీల్ అయ్యావా? నేను కూడా షాకింగ్ ఫీల్ అయినాయా మిమ్మల్ని చూసి. ఇదిగో నా మాటిని ఆ ఆరుగురిని పెట్టి ఓ 4-5 సీన్లు తీసి అర్జెంట్ నా చేతికి ఇచ్చి అది తీసుకెళ్ళి ఫైనాన్షియల్కి ఇస్తాను. వెంటనే మా సినిమా స్టార్ట్ అయిపోతాయా?
సార్ ఇప్పటికిప్పుడు సీన్స్ అంటే కష్టం సార్.
నేనేమన్నా ఆ టైప్ సినిమా తీద్దామన్నా?
సార్ అలా కాదు సార్, ఏదైనా సాంగ్ అయితే మేనేజ్ చేయొచ్చు.
అయ్య బాబోయ్, సాంగో గింగో నా మీద స్టార్ట్ చేసి వాళ్ళ మీద ఫినిష్ చేయి, ఏమంటావు? నువ్వు ఇంకేం మాట్లాడకయ్యా, నువ్వు ఇంకేం మాట్లాడకు. ఇదిగో గోపికలు అందరూ లెగండి, మన సినిమా ఈ రోజే స్టార్ట్ అవుతుంది సాంగుతో. వాళ్ళిద్దరూ హీరో హీరోయిన్స్, ఇతను డైరెక్టరు ఎరగదీస్తాడు. ఇదిగో డైరెక్టరు, నువ్వు వెళ్ళి హీరో హీరోయిన్స్ తోటి మంచి షాట్ పెట్టుకో, నేను మా గోపికలతోటి మంచి సాంగ్ పెట్టుకొని స్టెప్ చేసుకుంటాను.
సార్.
ఏంటి? ఏంటి
శ్రీరామ్తో నువ్వు మరీ అంత క్లోజ్గా మూవ్ అవుతున్నావు అంటే ఆల్రెడీ నువ్వు
హే, నీ ఆలోచనలు నా మీద రుద్దకే. ఎందుకంటే మా మధ్య ప్రేమ లేదు, ఒకరినొకరు ఇష్టపడ్డామంతే.
మరి అది ముదిరితేనే ఇది అయ్యేది. పాపం శ్రీరామ్.
అబ్బా, నీకు దండం పెడతాను తల్లి, నా బంగారు చెల్లి. నీలా నేను ఆలోచించలేను. దయచేసి లేని ఐడియాస్ నాకు ఇవ్వకు ప్లీజ్, నన్ను వదిలే.
ఏ మార్నింగ్ డ్యూటీయా?
పడుకో.
కనీసం ఈ బిస్కెట్ అన్నా తినవే.
నాకు ఆకలిగా లేదు.
ఏమైంది?
ఇది మార్నింగ్ నుంచి ఏం తినట్లేదు.
అవునా? ఎందుకనరా?
మీరు మనీ కోసం బాధపడుతున్నారు కదా.
అవును.
మా ఫ్రెండ్ వేయమన్నాను, ఇంకా రాలేదు.
అవునా? వేయమన్నావు కదా, వస్తుంది ఇవాళ కాకపోతే రేపు. అవును, నీ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా?
Girl friend.
Biscuit ఇదిగో పెడుతున్నా, తిను. ఇంకొంచెం, ఇంకొంచెం. అది
అన్నా ఇదిగోన్నా సత్తిగాడు.
నమస్తే అన్నా.
మా కర్మలకు ఏడ్చిందిరా. మీ అందరూ చాలా బిజీ కదా, మీ డైరెక్టర్ ఫోన్ కూడా ఎత్తట్లా.
అది కాదన్నా.
ఏది కాదురా, మిమ్మల్ని నేను ముప్పొద్దులా మేపుతుంటే మీరెళ్ళి ఆర్కే జఫా గారి దగ్గర చేరుతారా? ముందు నా విషయం తేల్చమని చెప్పు. మంజే
అన్న ఫోన్ లేపుతలేడన్నా.
తీయడ్రా తీయడు. స్క్రీన్ ప్లేలు డైలాగులు రాసుకునే బ్యాచ్ కదా మీది. నువ్వు ఇక్కడి నుంచే ఫోన్ చేస్తున్నావని అడిగి తెలుసు, అర్థమైందా? రేపు రేపు సాయంత్రం లోపు మా డబ్బులు మాకు రాలేదనుకో, నీ బాడీలో మాకు కావాల్సిన పార్ట్ మేము తీసుకుంటాం. ఎలా?
సిల్వర్ స్క్రీన్ శంకర్, ఇలా లేకపోతే రూపాయి కూడా ఇవ్వరండి. సినిమా ఏమనుకుంటున్నారు? అక్కడికి వెళ్ళావా?
వెళ్ళాను, 15,000 ఇచ్చాడన్నా.
నీకు ఎలా కనపడుతున్నారా నేను? అడిగితే కానీ ఆహా.
మీరు అడిగాక ఇద్దాం.
ఏ నువ్వు వెళ్ళు, నువ్వు.
సరే అన్న.
శంకరన్నా, శంకరన్నా, మేము నీ గురించి తప్పుగా మాట్లాడాం, మీ విషయంలో తప్పుగా ప్రవర్తించావా?
రేయ్ నువ్వు ఉండరా, ఉన్నప్పుడల్లా డబ్బులు కడతానే ఉన్నాం కదా. నీ ఫోన్ ఎత్తనంత మాత్రాన్ని మా వాడిని పిలిపించి కొట్టించిందే కాకుండా మా పాటలు తీసేస్తా అన్నావంట. ఏం తప్పు చేసాం? నీ లెక్క ఎంతో చెప్పు, ఇచ్చేస్తాం. ఓ టైం చెప్పు, ఆ టైం కల్లా కట్టేస్తాం.
ఇదిగో డబ్బులు గిబ్బులు పక్కన పెట్టాయి, వడ్డీ అసలు ఇవ్వక్కర్లేదు, అసలు డబ్బులే ఇవ్వక్కర్లేదు, ఓకేనా?
మరెందుకంత రచ్చ?
రచ్చ చేయాల్సిన అవసరం వచ్చిందయ్యా. నేను మిమ్మల్ని నమ్మి ఫైనాన్షియల్ గారు అప్పు తెచ్చాను. మీరేమో జఫాగాడు ఆర్కే గారి ఆఫీస్లో కనిపించారంట. ఆడు ఊరుకుంటాడా? నా మీదకి ఎక్కేశాడు, నేను ఇంటి మీదకి ఎక్కేశాను. ఆడిని చల్లబరచాలని ఉద్దేశంతో కానీ మిమ్మల్ని కించపరచాలని కాదు. అయినా ఆ మాత్రం దానికి మీ అందరు కట్టకట్టుకుని ఇలా వచ్చేలా?
వద్దన్నా, కుదరదు. ఇంతవరకు వచ్చాక మనకు కుదరదు. ఇదిగోండి ఈ 5,000 ఉంచండి.
అండి గిండి ఎందుకురా బాబు, నన్ను అర్థం చేసుకుంటారా? కావాలంటే 25,000 50,000 నేనే తిరిగిస్తాను. నా బాధ అంతా డబ్బు కోసం కాదు. మీరెళ్ళా జఫా కంపెనీ ఆర్కే గారి దగ్గర ఎక్కడ ఇరుక్కుంటారని నా భయం అంతే. అర్థం చేసుకోండి.
అన్నా, ఇక్కడ ఒకరంటే ఇంకొకరికి పడదు. పైగా ఒకరు ఎదిగారంటే ఎదుగుతున్నారంటే ఏడ్చేవాళ్లే ఎక్కువ. అందరూ మీలాగే ఉంటారా? ఏదో సినిమా ఆఫీస్ అని తెలిసి వెళ్లారు, ఇందులో తప్పే ఉంది.
సరే సరే సరే, ముందు ఆ మూడు నుంచి బయటకు వచ్చేసేయండి. ఏదో పెద్దవాడిని కొంచెం టెన్షన్ పడ్డాను అంతే. నువ్వేనా చెప్పమ్మా.
అన్న చెప్పింది విన్నారు కదా, ఓకేనండి.
ఇప్పుడు నుంచి అందరం కలిసే ఉంటాం. ఇప్పుడే కాదు, ఎప్పుడు ఎక్కడైనా అందరం కలిసే ఉంటాం, ఓకేనా? అందరం కలిసి టీ తాగుదాం పదండి. రారా పదరా, పెద్దానికి అలుగుతావు డైరెక్టర్ లాగా. రా లోపలికి.
మీ ముగ్గురు క్లోజప్ లో హాలీవుడ్ క్వీన్స్ లా ఉన్నారు.
మరి మేమెలా ఉన్నాం?
మీరిద్దరు మాలీవుడ్ అంటే మలయాళం మ్యాంగోస్ మ్యాంగోస్ లా ఉన్నారు.
మరి మాది ఉంచారా? లెంత్ ఎక్కువైందని తీసేసారా?
చచ్చా, నీకేంటి గద్దపు చెక్క ఏం చక్కా ఉన్నావు.
అయితే మేం పైకొస్తాం.
ఏంటవుటా? నేనున్నా కదా, ఇప్పుడే మాట్లాడతా డైరెక్టర్ తోటి. యా
శ్రీకృష్ణుడు పక్కన గోపికలు, నువ్వు డైరెక్టర్, నేను కో డైరెక్టర్ని.
సరిగ్గా చూడ.
గది ఫార్వర్డ్ చేయి.
ఇది చూడు.
గదిగో నూరేళ్ళ ఆయుష్ ఆడే ఫోన్ చేసిండు, ఏం చెప్పుకుంటా చెప్పుకో.
సార్ నమస్తే సార్.
ఏం డైరెక్టర్, ఎంతవరకు వచ్చింది?
సార్ అయిపోయింది సార్, రేపు తెచ్చేస్తా, మిమ్మల్ని మెప్పిస్తా.
ఇక్కడ కుబేరుడు లాంటి ప్రొడ్యూసర్ దొరికాడు, వచ్చేయండి కుమ్మేద్దాం.
Thank you sir.
అయిపోయిందంటావేంట్రా, ఇంకా చాలా ఉందిగా.
అలాగే చెప్పాలరా, రేపటిదాకా టైం ఉందిగా.
మన పంట పండింది, మన సినిమా తీసిన వరకు అదిరిపోయిందట. ఇక మీరు దేనికి అబ్జెక్షన్ చెప్పకూడదమ్మా.
దేనికి?
అదే అదే ఏ సీన్కైనా అని. అమ్మ కొట్టేట్టున్నారు అందరూ, వీళ్ళకి అర్థం కాదు కాబట్టి సరిపోయింది. ఎర్ర పిల్లలకి.
సరే కానీ నీ విషయం ఎంతవరకు వచ్చింది?
ఏ విషయం రా?
జానకి విషయం రా.
మీ వరకు వచ్చిందిగా, ఎక్కడికి వెళ్తుందో.
ఇదిగో ఇవన్నీ కథల వాడుకు నీ లవ్ స్టోరీ ఎంతవరకు వచ్చిందని అడుగుతున్నాం.
ఓకేరా, మన సైడ్ లైన్ ఎప్పుడో క్లియర్ అయిపోయింది.
తనకు చెప్పావా?
లేదురా, తను నేను ఇష్టపడుతున్నానని తనకు తెలుసు కదా.
అరే ఇవన్నీ కాదురా భయ్, నీ లవ్ స్టోరీ జానకి చెప్పినవా అని.
అలా అయితే తను నాకు ఆ విషయం చెప్పలేదు.
అమ్మాయిలు చెప్పర్రా, మనమే అడ్వాన్స్గా ఉండాలి.
అటే వెళ్తున్నా, చెప్తాలే.
అబ్బా ఏదో మా కోసం వెళ్తున్నావు చెప్తున్నా, వెళ్ళి చెప్పి గుండూస్తారా.
ఓకేరా బాయ్.
వీడంతటి వీడు చెప్తాడో లేక ఎవరన్నా భగ్రప్రేమికుడు వచ్చి కలపాలో. నవ్వింది చాలే కానీ ఎడిటింగ్ చూడు. నాన్సెన్స్.
మీరే ఏదో ఒకటి చేయండి.
దీనివల్ల మీకేంటి లాభం?
నా లాభం కోసం కాదు బాబు, అది అమ్మాయి గారి జీవితం నాశనం అయిపోతుంది బాబు. ఆస్తి కావాలంటే మీరు తీసుకోండి, అమ్మాయి గారిని వాడి బారి నుండి కాపాడండి. వాడి గురించి పూర్తి వివరాలు మీకు చెప్తాను బాబు. ఎలాగైనా సరే మీరు నాకు ఈ సహాయం చేసి పెడితే చాలు బాబు, మీకు రుణపడి ఉంటాను.
ఓకే ఓకే, నేను చూసుకుంటాను.
బాబు.
అన్నయ్య చెప్పావు కదా, నీ పని అయిపోతులే, వెళ్ళు.